TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఆషాఢ మాసం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని స్థానిక ముమ్మిడివరం గేట్ సమీపంలో గల వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారు మంగళవారం శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. వివిధ రకాల కూరగాయలతో ఆలయ కమిటీ సభ్యులు అమ్మవారిని, ఆలయ ప్రాంగణాన్ని అలంకరించిన తీరు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ గత కొద్ది సంవత్సరాలుగా ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరిస్తున్నట్లు తెలిపారు. ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
ఆషాఢ మాసంలో మన కులదైవం ఇలవేలుపు శ్రీ వాసవి అమ్మవారిని శాకాంబరీదేవి అలంకారంగా ఈ రోజున దర్శనమిస్తున్నారు. మరి ఉదయం నుంచి కూడా మరి ఇప్పటి వరకు కూడా జనాలు, మహిళలైతేనే ప్రజలు చాలామంది కూడా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ మరి అలాగే ఈ అలంకారానికి సంబంధించి అందరూ కూడా అమౌంట్ ఇచ్చి మరి అమౌంట్ ఇచ్చి ఈ అంతా అలంకారం చేసి ఉన్నారు. నిన్నటి రోజున మహిళలందరూ వచ్చి మరి దండలైతే గుచ్చి కడియపు అలంకరించి కొంతమంది వచ్చి వారు అలంకారం చేసి ఉన్నారు. మరి అలాగే ఈ అలంకారం చేసి ఉన్నాయన్నీ కూడా రేపు ఉదయం తీసి భక్తులకైతే పంచిపెట్టడం జరుగుతుంది. మరి ఇది ప్రసాదంగా భావించి జనాలందరూ కూడా వచ్చి దీన్ని తీసుకుంటాం జరుగుతుంది. మరి అలాగే ఈ రోజు రాత్రి కూడా అన్నప్రసాదంగా కూడా మరి భక్తులకి విందు ఏర్పాటు చేసినారు మరి కమిటీ వారు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.